హాయ్ అండి, ఎలా ఉన్నారు? Phytotonic వారి వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం enripe గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం చాలామంది రైతులు మామిడి కాయలను మగ్గపెట్టడానికి కాల్షియం కార్బైడ్ మరియు ఇథిఫాన్ను వాడుతున్నారు. రెండూ కూడా మంచివి కాదు. వీటికి బదులుగా ఇప్పుడు enripe వాడటం మంచిది. enripe ఎలా వాడాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసినదిగా కోరుతున్నాము. enripe అంటే ఏంటంటే కాయలను మగ్గపెట్టడానికి ఇథిలిన్ వాయువు అవసరం. ఈ ఇథిలిన్ వాయువుని ఎన్క్యాప్సులేట్ చేసి enripe ప్యాకెట్లో పెట్టడం జరిగినది. దీనిని ఎలా వాడాలంటే పది కేజీల కాయలకి ఒక ప్యాకెట్ వాడాలి. ముందుగా స్టెప్ వన్లో కనుక చూసినట్లయితే క్రేట్ తీసుకోవాలి. స్టెప్ టూలో పేపర్లు పరచాలి. స్టెప్ త్రీలో enripe ప్యాకెట్ని బొరక పెట్టాలి. స్టెప్ ఫోర్లో ఆ ప్యాకెట్ని క్రేట్లో పెట్టాలి. స్టెప్ ఫైవ్లో పది కేజీల కాయలని enripe ప్యాకెట్ మీద పెట్టాలి. స్టెప్ త్రీలో పేపర్స్ని గాలి బయటకు పోకుండా జాగ్రత్తగా మూసివేయాలి. తరువాత డెబ్బై రెండు గంటలకి కాయలు మగ్గటం జరుగుతుంది. దీనిని Food Safety Authorities of India వాళ్ళు కూడా అప్రూవ్ చేశారు. మా వద్ద మామిడి మరియు ఇతర పంటలలో స్ప్రే చేయటానికి కావలసిన మందులు లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి. Six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.